అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైనటువంటి స్థానములు అరవై నాలుగు వేల శక్తిపీఠములు ఉన్నాయట. ఈ అరవై నాలుగు వేల శక్తిపీఠములను దర్శనం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అటువంటి ఫలితం మూడు శక్తిపీఠాల్ని చూస్తే చాలన్నారు. అప్పుడు మిగిలిన అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు పీఠముల యొక్క దర్శనం చేసినా చేయకపోయినా పర్వాలేదు, మూడు పీఠములు తప్పకుండా చూడాలి మనుష్య జన్మలో అని. అందులో పంజాబ్ రాష్ట్రంలో ఉండేటటువంటి జలంధర్ అనబడేటటువంటి నగరంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క పీఠాన్ని జలంధర పీఠము అని పిలుస్తారు. ఆ పీఠంలో ఉండేటటువంటి అమ్మవారి దర్శనం చాలా గొప్ప శక్తివంతమైనటువంటి దర్శనం కాబట్టి అక్కడ అమ్మవారి దర్శనం చెయ్యాలి అని. రెండు, ఓడ్యాన పీఠం. ఓడ్యాన పీఠం అంత శక్తివంతమైన పీఠం. మూడు, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కాంచీ పీఠం.